భారతదేశంలో ప్రవేశపెట్టబడింది, మనకు లేదు.
ఎన్ అవును. హ్మ్.
మనకు ఆయుర్వేదం ఉండేది, గృహ వైద్యం ఉండేది, ఇదే కదా మనకు ఉన్నది.
అవునవును. కరెక్ట్. అవును. అవును.
ఇంగ్లీష్ కానీ హోమియో కానీ తర్వాత వచ్చి యాడ్ అయినాయి.
అవును.
మరి అసలు మన ఇంట్లోనే పెరటి వైద్యం అనేవారు.
అవును.
ఎక్కడ పడితే అక్కడ ఇన్ని ఔషధ మొక్కలు మన దేశంలో ఉన్నట్టు అన్ని దేశాల్లో ఉండవు.
ఆ! లేదుగా.
మరి ఇన్ని గ్రంథాలు, ఇంత వైద్య సదుపాయం కలిగిన మొక్కలు, సుశ్రుతుడు, ధన్వంతరి, ఇలాంటి మహానుభావులు బోల్డు మంది ఉన్న దేశంలో ఇంగ్లీష్ వీటిని ఎలా డామినేట్ చేస్తుంది?
హ్మ్.
ఇది ఎందుకు మనం తెలుసుకోవట్లేదు?
దీంట్లో ఈ విషయం చూసుకెళ్తాను చూడండి.
ఇంట్లోనే బోల్డన్ని డబ్బులు, లక్షలు, కోట్లు, ఆస్తుల.
మీరు అడిగేదానికి ఇదే సమాధానం చూడండి. ఇదిగో దీంట్లో అన్నిటికీ సమాధానం చెప్పాడు.
సర్వే సంతు నిరామయ. చూడండి, ఇది చాలా బాగా చెప్పారు ఇక్కడ. ఇద్దరు వ్యక్తులు గదిలో ఉన్నప్పుడు ఒకరు ఫ్యాన్ స్పీడ్లో ఉండాలంటారు, ఇంకో తక్కువలో ఉండాలంటారు, ఒకళ్ళు వద్దంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, కొందరు ఎప్పుడు సన్నగానే ఉంటారు, వాళ్ళు ఎంత తిన్నా లావు కాదు. కొందరు ఎప్పుడు బొద్దుగానే ఉంటారు, ఎక్కువ తిన్నానే భయపడతారు, వాళ్ళు బరువు బరుగుతారు తప్ప అసలు తగ్గరు. కొంతమంది శీతాకాలంలో కూడా చన్నీళ్ళతో స్నానం చేస్తారు, దుప్పటి కూడా కప్పుకోరు, అది గొప్ప విషయంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఎప్పుడు ధూమ్ ధామ్ అంటూనే ఉంటారు. వీళ్ళతో వేగడం చాలా కష్టం అనుకుంటారు అందరూ. వీళ్ళు అందరి మీద పెత్తనం చలాయిస్తూ ఉంటారు, నేను చెప్పింది వేదం అంటారు. వీళ్ళు ఎందుకు ఎలా చేస్తున్నారో మనకు అర్థం కాదు. మనం కూడా అలా ఉందాం అని ప్రయత్నిస్తుంటాం, కానీ ఫెయిల్ అవుతుంటాం. ఇలా చూసుకుంటూ పోతే ప్రపంచం మొత్తం చాలా వైచిత్ర్యం మీద వైచిత్ర్యం కనపడుతుంది. కొంతమంది వాగుడికాయలు ఉంటారు, కొంతమంది శాంత స్వభావాలు ఉంటారు, కొంతమంది వేషధారులు ఉంటారు, కొంతమందికి వెంటనే విషయాలు అర్థమవుతాయి, కొంతమందికి అర్థం కావు. ఈ ప్రశ్నలు అందరికీ ఎప్పుడొకప్పుడు వస్తూనే ఉంటాయి, కానీ సమాధానం దొరకదు, సరిపెట్టుకోలేము, అర్థం చేసుకోలేము. సరిగ్గా ఎక్కడ ఆయుర్వేదం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ విషయాన్ని ఆయుర్వేదం కూలంకషంగా చర్చించింది, అర్థం అయ్యేలా వివరించింది. ఎందుకంటే ప్రాచీన భారతదేశంలోని అనేక శాస్త్రాల్లో ఆయుర్వేదం ఒకటి. అప్పటి మునులు, ఋషులు వీళ్ళందరూ వాళ్ళ ఇంట్యూజన్తో అన్నీ దర్శించి మనకు అందించారు. అందుకే ఆనాటి చరకుడు వాడిన మందులే నేటికి ఆయుర్వేద వైద్యులు వాడుతున్నారు. ఆయన సిద్ధాంతాలే నేటికి శిరోధార్యాలు. ఎంత గొప్ప విషయం అండి.
చూడు. ఆ సమయంలో ఇక అసలు నాకు ఐడియా తట్టడం కూడా ఐడియా చూడండి.
ఎంత
మీరు అడిగిన దానికి ప్రశ్నలకి ఇది చదివితే అన్ని సమాధానాలు వచ్చేస్తాయి.
అయిపోయింది, అయిపోయింది. నా బాధ ఏమిటంటే, ఇప్పుడు ఒక బాగా డబ్బున్నవాడు అడుక్కునేవాడి దగ్గరికి వెళ్ళి బతిమాలాల్సిన స్థితి ఎందుకు వస్తుంది?
అది. ఎందుకు రాకూడదుగా.
రాకూడదు కదా.
అలాగే ఇంత జ్ఞానం మనకుండి ఆరోగ్యం విషయంలో భారతదేశం బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయాక, సారీ బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే మన ఆరోగ్యాన్ని దెబ్బతీయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు.
హ్మ్. హ్మ్.
మన దేహాన్ని దెబ్బతీసి తద్వారా దేశాన్ని దెబ్బతీయడానికి వాళ్ళు సక్సెస్ కూడా అయ్యారు. ఇంగ్లీష్ని బాగా చొప్పించారు, ఇంగ్లీషు భాషని, ఇంగ్లీషు విద్యని, ఇంగ్లీషు వైద్యాన్ని. మనకు అవసరం లేదు. ఎలా అంటే రిచ్ పర్సన్ని రిచ్ పర్సన్ చేశారు మనల్ని.
కరెక్టే.
అది గొప్ప అనుకుంటున్నాం. మీరు కావాలంటే గమనించండి, మన ఆయుర్దాయం తగ్గిపోయిందిగా ఇంగ్లీష్ వచ్చాక, మన సంస్కారాలు తగ్గిపోయినాయిగా.
ఆ! అహా! అట్లా కాదు. దీంట్లో దీంట్లో ఒకటి
ఇంగ్లీష్ మతం ప్రమాదం, ఇంగ్లీషు మందు ప్రమాదం, ఇంగ్లీష్ భాష ప్రమాదం,
కరెక్ట్. కానీ ఒకటేంటంటే ఇప్పుడు మీరు ప్రపంచ పరిణామాలు చెందే విధానంలో ఈ విధంగా మనం ఈ వాళ్ళు దండయాత్రలు చేసి వచ్చి బ్రిటిషర్స్ వచ్చి ఈ పరిపాలించారు.
మోతాదు మించిపోయింది.
మనం ఏం చేయగలము? అప్పటి రోజులు అది రాజులు, మహారాజులు ఉండేవాళ్ళు. వాడు ఆ రాజులు, మహారాజులు ఉన్న టైంలోనే ఈ బ్రిటిషర్స్ వాడు మందుగుండు కనిపెట్టాడు. వాడు ఇక ప్రపంచాన్ని జయించడానికి వాడు ఇది చేసుకుంటూ ఒక్కొక్కటి, ఒక్కొక్కటి జయించుకుంటూ వచ్చాడు. ఆ నేపథ్యంలోనే ఆక్రమించుకున్నాడు అది. తర్వాత వీళ్ళు తెలివి మీరిపోయిన తర్వాత తరిమి కొట్టేశారు. అదనమాట. తరిమి కొట్టిన తర్వాత వాళ్ళు ఉన్నప్పుడు ఏదైతే మనకి సివిలైజేషను క్రమంలో వాళ్ళు ఏది నేర్పారో అది మనం అనుసరిస్తున్నాం. అది. ఇప్పుడు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాసినయన్నీ వాళ్ళు రాసినయే మనం తర్జుమా చేసుకొని అమలు చేసేది.
ఏదేమైనా
అది.
ఏమైనా మనకి
మనకున్న తెలివి, మనకున్న ఇది పరిజ్ఞానం వాళ్ళకి లేదు.
మనకెంత
ఎవ్వరికి లేదు.
నా పాయింట్ ఏమిటంటే మనం ఏ దేశం మీదకి దండయాత్రకి వెళ్ళలే.
అసలు ఎవ్వరికి లేదు. లేదు.
ఎందుకని? మనం రిచ్ కాబట్టి.
నీది ఆ!
ప్రతి యదవ మన మీదకి వచ్చాడు, ఎందుకని? మనం రిచ్ కాబట్టి.
అవును. వాళ్ళు కొల్లగొడటానికొచ్చారు.
ఎవడైనా ఉన్నోడి దగ్గరికి కదా వస్తాడు.
కరెక్టే. అది మన
ఇప్పుడు ఆ ఇంగ్లీష్ వాళ్ళు పుట్టిన వాళ్ళు కొందరు ఈ దేశంలో ఉన్నారు, ఏది ఈ ఎడారి మతంలో జాయిన్ అయిన వాళ్ళు.
ఉన్నారు. కరెక్టే. ఉన్నారు.
వీళ్ళు ఏమంటారు? ఇంగ్లీష్ వాడు రాకపోతే అది జరిగి ఉండేది కాదు, ఇది జరిగి ఉండేది కాదు అంటాడు.
అవును.
ఇంగ్లీష్ వాడు రాకముందు ఇక్కడ విద్య బాగుంది, ఇంగ్లీష్ వాడు రాకముందు ఇక్కడ ఆరోగ్యం బాగుంది, ఇంగ్లీష్ వాడు రాకముందు ఇక్కడ ప్రశాంతత బాగుంది.
అన్నీ బాగున్నాయి సార్. అది కరెక్టే. కానీ ఇది వాడు వచ్చి ఇది సివిలైజేషను అసలు ఇప్పుడు దీంట్లో ఈ యుగం, ఆ యుగం అని చెప్పి వాడు చెబుతాడు. ఆ యుగాలు తర్జుమా అయిన తర్వాత ఈ విధంగా తయారయ్యి మనం ఇండిపెండెంట్‌గా బ్రతకగలుగుతున్నాం. ఆ నేపథ్యంలోనే ఈ జరిగే ఈ పరిణామాలన్నీను కలియుగం.
అది కలియుగం లక్షణం అంటారు.
మరి కలియుగంలో ఇదే చెప్పాడుగా వాడు దీంట్లో.